గంట కీర్తిశేషులు గంట లక్ష్మణ్ లక్ష్మి గారు యొక్క ఏకైక పుత్రిక అయినటువంటి భవానీ గారిని కలవడానికి, వారిని పరామర్శించడానికి, వాళ్ళ కుటుంబీకులను ఓదార్చడానికి మేము జిల్లా నాయకపోడ్ సేవా సంఘం తరఫున రావడం జరిగింది. ఇది చాలా హృదయ విదారకరమైనటువంటి ఘటన. ఎందుకంటే అతి పిన్న వయసులోనే తల్లిదండ్రులను కోల్పోయి ఒక అనాథగా మిగిలినటువంటి బాలికకు ఈరోజు మా ఆదివాసీ నాయకపోడు బంధుజనులు, శ్రేయోభిలాషులు అందరూ కలిసి మరి నిరుపేదైనటువంటి అమ్మాయిని ఆదుకుందామన్న ఒక మంచి దృక్పథంతో ఈరోజు రావడం, మరి ముఖ్యంగా మా జిల్లా గౌరవ అధ్యక్షులైనటువంటి బండారి భోజన్న గారు, బృందావన్ హాస్పిటల్స్ మేనేజర్ డైరెక్టర్ అయినటువంటి బండారి భోజన్న గారు ఎంతో మానవతా హృదయంతో ఈ ఘటనకు చలించి, మేము ఇలా జరిగింది సార్, అతి పిన్న వయసులోనే వాళ్ళ తల్లిదండ్రులను కోల్పోయి బాధాకరమైన పరిస్థితుల్లో అమ్మాయి చదువుకునే వయసులో కూడా ఉద్యోగం చేసుకుంటూ వాళ్ళ నానమ్మని పోషించుకునే పరిస్థితి ఎదురైంది సార్ అని మేము చెప్పగానే తన వంతుగా ఈరోజు వచ్చి 50,000 రూపాయలని వాళ్ళ కుటుంబానికి, అమ్మాయికి అందజేయడం అంటే మేము నాయకపోడ్ సేవా సంఘం తరఫున వాళ్ళకి హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం సార్. అలాగే ఎంతోమంది యువత, బజార్ కొత్తూరు గ్రామానికి సంబంధించిన యువకులందరూ స్పందించి మనమందరము తలో చేయేసి అమ్మాయి జీవితాన్ని కాపాడదాం సార్ అని మాకు పిలుపునివ్వగానే మేమందరం కూడా స్పందించి జిల్లా సేవా సంఘం తరఫున సుమారు ఒక 50,000 రూపాయలు మరి మేము కూడా పోగు చేసి ఈరోజు అందజేయడం జరిగింది. మరి ముఖ్యంగా అమ్మాయి చాలా చిన్న వయసు ఉంది కాబట్టి, చదువుకునే వయసు ఉంది కాబట్టి, అమ్మాయి కనుక ఇష్టపడి ఇష్టంతో చదువుకుంటా అంటే ఆమె ఎంతవరకు చదువుకుంటుందో అంతవరకు కూడా చేయూతనిచ్చి ఆమెకు హైదరాబాద్లో కానీ ఇంకా ఎక్కడైనా కానీ ఉచిత హాస్టల్ వసతి కానీ ఉచిత ఎడ్యుకేషన్ ఇప్పించే ప్రయత్నంలో మా నాయకపోడ్ సేవా సంఘం తన వెన్నంటే ఉంటుందని చెప్పేసి నేను తెలియజేస్తూ, మరి ముఖ్యంగా ఆమె నిర్ణయానికి మేము వదిలేస్తున్నాం. ఎందుకంటే వృద్ధులైనటువంటి నానమ్మ, సుమారు 90 సంవత్సరాల నానమ్మకు ఇప్పుడు ఇంటి వద్ద ఉండి సేవలు చేసే ఆ సందర్భం ఆమెకు వచ్చింది కాబట్టి మరి వీళ్ళ పోషణార్థము ఏదైనా అనుకుంటే మేమైతే సలహా ఇస్తున్నాం, అమ్మ నువ్వు చదువుకో.